Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? మేము అయితే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను. కూడా వీడియోలోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ముందుగా చక్కగా కృష్ణయ్యకి అయితే నమస్కారం చేసుకుందాం, రాధాకృష్ణులకి. మన ప్రతి వ్లాగ్లో కూడా భగవంతునికి నమస్కారం చేసుకోవటంతోనే మొదలవుతుందనమాట. ఏదో ఒక టైంలో రోజులో కంపల్సరీగా స్వామికి నమస్కారం చేసుకోవాలి అనేది మన కాన్సెప్టు, మన సాధనలో మొదటి మెట్టు. ఈరోజు టిఫిన్కి వచ్చేసేసరికి జారుగా తెల్లరవ ఉప్మా అయితే చేసేసాను. తర్వాత వంటకైతే వెళ్ళిపోదాము. కాకరకాయ పులుసు వండేసుకొని తర్వాత వంకాయ మసాలా పెట్టి కూర అయితే వండుదామండి. దానికోసం ఏంటంటే వంకాయలు ముందుగా నూనెలో ఫ్రై చేసేసి తీసేసుకోవాలి. తర్వాత ఇంకా బాదం పప్పు, జీడిపప్పు, కొబ్బరి, కొద్దిగా ఒక వెల్లుల్లిపాయ రెబ్బ, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టేశాను. అది చక్కగా దీనిలో ఉల్లిపాయలు వేగున్నాయి కదా, దానిలో వేసేసి కొద్దిగా వాటర్ వేసామనుకోండి జారుగా చక్కగా బాగుంటుందన్నమాట, గ్రేవీ లాగా వస్తుంది. అప్పుడు ఈ వంకాయలు వేసేసుకోవడమే దానిలో. తర్వాత కావలసినంత ఉప్పు కారము వేసుకుంటే ఇంకా వంకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. మసాలా వంకాయ కూర అనమాట ఇది. మనకి పెళ్ళిళ్ళల్లో, భోజనాల్లో వాటిల్లో తింటూ ఉంటాం కదా, ఫంక్షన్స్ అప్పుడు రెస్టారెంట్లో అలా అయితే ఉందన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇది బౌల్లోకి అయితే తీసేసుకొని టేబుల్ మీద అయితే ఉంచేసుకుందాం. రైస్ కూడా అయిపోతుంది, వేడివేడిగా వండుదామని అయితే అక్కడ పెట్టుంచా అనమాట.
ఇదిగోండి, ఇప్పుడే తీసుకొచ్చాను అనమాట నేను.
ఈరోజు మధ్యాహ్నం నుంచి ఏం చేశానంటే నేను
పూత ఎండిపోయింది మ్యాక్సిమం. ఈ మొక్కలు కూడా అంతే ఎండిపోయాయి.
మాగాయి ముక్కలు ఆరిపోయాయండి చక్కగా భగవంతుడి దయవల్ల.
ఒక 2 రోజుల నుంచి ఎండుతుంది.
నేను ఇంద్రుడికి నమస్కారం పెట్టుకున్నా అనమాట.
కంపల్సరీగా వాన పడుతుంది.
చక్కగా ప్రార్థన చేశాను, మాగాయి ముక్కలు తడిసిపోకూడదు అని చెప్పేసి, వాన పడకూడదు అని చెప్పేసి. అలాగే స్వామి నా మొర ఆలకించేసేసి చక్కగా 2-3 రోజులు వానలు అయితే పడకుండా చేశారనమాట. మాగాయి ముక్కలు శుభ్రంగా ఎండిపోయాయి, కలిపేశాను మాగాయిని. ఇంకా సమ్మర్ అయితే వెళ్ళిపోతుంది కదా, పిల్లలు గోల గోల చేస్తున్నారు. స్కూళ్ళు అయితే మొదలవుతాయి ఇంకొక వారంలో, కాబట్టి ఇంకా లాస్ట్ ఒక 5 డేస్ కదా అని చెప్పి ఆటలు అయితే మొదలెట్టారు. వీళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. మా మావయ్య గారిని అడిగి మంచి రోజు ఏది అన్నదైతే ఫిక్స్ చేశారనమాట.
నువ్వేంట్రా టేబుల్ మీద ఎక్కి కూర్చున్నావు? తీ కాళ్ళు వెనక్కి రావాలి.
17వ తారీఖు నుంచి మంచిదని అయితే చెప్పారు.
టేబుల్
జూన్ 17 ఇద్దరికీ కూడా బాగుందన్నారు.
బోర్డు మీదకి వెళ్ళకూడదు అసలు కాళ్ళు.
ఇంకా అందుకని చెప్పి అప్పుడైతే స్కూల్లో దింపి రావాలి ఇద్దరిని.
అదే టేబుల్ అంటే బోర్డు,
ఫస్ట్ డే అయితే మేము వెళ్తామండి, మిగతా రోజుల్లో బస్సులోనో లేకపోతే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, స్కూల్ బస్కి వెళ్తూ ఉంటారు.
బోర్డు మీదకి.
మా ఇంట్లో ఇలా అయితే నడుస్తుంది. నేను శ్రీరుద్రాన్ని నేర్పుదామని అయితే అనుకుంటున్నాను అనమాట పిల్లలకి. నాకు వచ్చిన విద్యనే కొద్దిగా ఎంతో కొంత నేర్పుదాము అని చెప్పేసి. ఇదిగోండి పిల్లలిద్దరూ అయితే ముందు వినాయకుని ప్రార్థన చేసి అయితే కూర్చున్నారు.
ఇప్పుడే కాదులేండి, స్టార్ట్ చేసి ఒక 10 రోజులు అయితే అవుతుందన్నమాట. నేను ఇప్పుడైతే మీకు వ్లాగ్ షేర్ చేశాను. మళ్ళీ పిల్లల స్కూళ్ళు అయితే మొదలైపోతున్నాయి కదా, వచ్చినంత అయితే వస్తుంది పిల్లలకి అని చెప్పి.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
గణానాం త్వా గణపతి కుంభమామహే కవిం కవీనాపమస్తమస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవత్యవతు గణేశాయ నమః. ఓం
అమ్మ, నీ దగ్గర ఉంచుకో, నా దగ్గర ఒక పేపర్.
ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం నమో భగవతే రుద్రాయ.
గట్టిగా చెప్పాలి, స్వరం గట్టిగా చెప్తేనే గొంతుకి పెగిలి వస్తుంది. స్లో రుద్రాయ అంటే రాదు. ఓకే, గట్టిగా చక్కగా స్వరం. ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం నమో భగవతే రుద్రాయ.
నమస్తే రుద్రమన్యవౌతో తైషవే నమః.
నమస్తే రుద్రమన్యవతో తైషవే నమః.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః.
యా తైషు శివతమా శివం బభూవ తే ధనుః.
యా తైషు శివతమా శివం బభూవ తే ధనుః.
శివాస రవ్యాయతవాతయా నో రుద్రమృడయా.
శివాసరవ్యాయతవతయా నో రుద్రమృడయా.
యాతవతయా నో రుద్రమృడయా.
యాతవతయా నో రుద్రమృడయా.
యాతే రుద్ర శివా తనూర ఘోరా పాపకాశిని.
యాతే రుద్ర శివా తనూర ఘోరా పాపకాశిని.
తయా నస్తను వాసంతమయా గిరిశంతాభిచాకసీః.
తయా నస్తను వాసంతమయా గిరిశంతాభిచాకసీః.
యాం విషుం గిరిశంతహస్తే వివర్షస్తవే.
యామిషుం గిరిశంతహస్తే వివర్షస్తవే.
శివాం గిరిత్రతాం కురు మాహి పుంసే పురుషం జగతు.
శివాం
గిరిత్రతాం కురు మాహి పుంసి పురుషం జగతు. శివేన వచసా త్వా గిరిసాక్షావధామసి.
శివేన వచసా త్వా
శివేన వచసా త్వా శివేన వచసా త్వా గిరిసాక్షావధామసి.
గిరిసాక్షావదామసి.
శివేన వచసా త్వా
శివేన వచసా త్వా
గిరిసాక్షావధామసి.
గిరిసాక్షావదామసి.
ఫస్ట్ చెప్పు. శివేన వచసా త్వా
శివేన వచసా
శివేన వచసా త్వా
శివేన వచసా త్వా
గిరిశాచ్చావధామసి.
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 యదా నః సర్వమిచ్చకక్షకం సుమన అసతు. అది రాలేదా? ఎక్కడిదాకే వచ్చిందా? యదా నః సర్వమిచ్చగా.
యదా నః సర్వమిజ్జగ.
యదా నః సర్వమిచ్చగా.
యదా నః సర్వమిజ్జగ.
దయక్ష్మగం సుమన అసత్.
దయక్షగం సుమనా అసతు.
దయక్ష్మగం సుమన అసత్. గం ద దయ షా షా కింద మావత్తు కదా, ష్మా ష్మగం.
దయ మగం.
ష్మగం దయక్ష్మగం దయక్ష్మగం.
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 యదానం సర్వమిజ్జగ దయాక్ష్మగం సుమనా అస్తు.
గం దయక్ష్మగం.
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 యదా
చదది వక్త.
అద్య వోచదది వక్త.
అద్య వోచదది వక్త.
అద్య వోచదది వక్త.
ప్రథమో దైవ్యో విషక్.
ప్రథమో దైవ్యో విషక్.
ప్రథమో దైవ్యో విషక్.
ప్రథమో దైవ్యో విషక్.
ఇప్పుడు చెప్పండి. యదా నః సర్వమిచ్చగదక్షగం సుమన అసతు. యదా నః సర్వమిచ్చగదక్షగం సుమన అసతు. ఏంటి చదువు? యదా నః సర్వమిజ్జగా చదవటం రాలేదా? సర్వమిజ్జగా. నువ్వు చెప్పాను నీకు ఇంకో అట్టు పడిపోతుంది, నోట్లో నోట్లో గుడుకున్నా ఉంటుంది.
అమ్మ నేను నేర్చుకోవడం కూడా తప్ప.
చెప్పు.
అమ్మ నేను రావట్లే, నోట్లో నోట్లో పలుకుంటాను ఒక్కొక్కడు ఒక్కొక్కడు.
పలికి చెప్పు, పైకి చెప్పు. ఎప్పటికైనా పైకి చెప్పాలి కదా.
యదా నః సర్వమిజ్జగదయాక్ష్మగం సుమనో అస్తు. అంతేగా.
చెప్పు.
యదా యదా నః సర్వమిజ్జగదయాక్ష్మగం
దయాక్ష్మకం ఉందా?
దయాక్ష్మగం.
దయక్ష్మగం. దయాక్ష్మకానికి దయక్ష్మకి తేడా లేదా? దయక్ష్మగం దయక్ష్మగం.
దయక్ష్మగం సుమనో అస్తు.
సుమనో కాదు, సుమనా.
సుమనా అస్తు.
అసత్.
సుమనా యదా నః
యదా నః సర్వమిజ్జగా దయక్ష్మగం.
సర్వమిజ్జగదయాక్ష్మగం.
దయక్ష్మగం.
దయక్ష్మగం.
దయక్ష్మగం సుమన అసత్.
దయక్ష్మగం సుమనా అసతు.
మళ్ళీ యదా నః సర్వమిజ్జగా
యదా నః సర్వమిజ్జగా
దయక్ష్మగం సుమన అసతు.
దయక్ష్మగం సుమనా అసతు. యదా నః సర్వమిజ్జగా
దయక్ష్మగం
అసతు.
దయక్ష్మగం సుమనా అసతు.
దయక్ష్మగం సుమన అసతు.
దయక్ష్మగం సుమనా అసతు.
అబైడ్ యథానః
యదా నః
సర్వమిజ్జగా దయక్ష్మగం సుమనా అసత్.
సర్వమిజ్జగా దయక్ష్మగం సుమనా అసతు.
ఒక పదం దది ఒకటి. అద్య వోచదది వక్త.
అద్య వోచతి వక్త.
వోచ దది వోచదది వక్త.
వోచదది వక్త.
ప్రథమో దైవ్యో భిషక్.
ప్రథమో దైవో భిషక్.
చెప్పు.
అద్యవోచతి వక్త ప్రథమో దైవో భిషక్.
మళ్ళీ.
అద్యవోచతి వక్త ప్రథమో దైవో భిషక్.
మళ్ళీ.
అద్యవోచతి వక్త ప్రథమో దైవో భిషక్. అద్యవోచతి
నేను చెప్పినట్లు స్వరం రావట్లా, మీరు ఊరికే చదివినట్టు వస్తుంది. అద్యవోషది వక్త ప్రథమో దైవ్యో భిషక్.
అద్యవోచతి వక్త ప్రథమో దైవో భిషక్. అద్యవోచతి అద్య
సర్వాంజం.
హగిచ్చ హగిచ్చ.
అయిచ్చ సర్వాం అహిచ్చ సర్వాం.
హగిచ్చ సర్వాం.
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 అగిచ్చ సర్వాం జ.
హగిచ్చ సర్వాం జ.
అగిచ్చ సర్వాం జం.
హగిచ్చ సర్వాం జం.
భయం సర్వాచ్చ యాతు ధాన్యః.
సర్వాయ చ దానుయ.
సర్వాచ్చ యాతు ధాన్యః.
సర్వాచ
యాతు, యాతు దీర్ఘం ఉంది కదా, యాతు ధాన్యః ధాన్యః యాతు ధాన్యః సర్వాచ్చ యాతు ధాన్యః.
సర్వాచ యాతు ధాన్య సర్వాం జం.
అహీకించ సర్వాంజం అహీకించ సర్వాంజం అహీకించ సర్వాంజం భయం.
భయం.
సర్వాచ్చ యాతు ధాన్యః భయం.
భయం సర్వాంచ యాతు ధాన్యః. భయం సర్వాంచ యాతు ధాన్యః.
యదా సర్వమిచ్చగదయక్షదం సుమనా అసతు. యదా సర్వమిచ్చగదయక్షదం సుమనా అసతు.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో భగవతే రుద్రాయ. నమస్తే రుద్రమన్యవౌతో తైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యా తైషు శివతమా శివం బభూవ తే ధనుః. శివా శరవ్యాయ नो रुद्रमृडया। या ते रुद्र शिवा तनूरघोरा पापकाशिनी। तया नस्तनुवासन्तमया गिरिसन्ताभिचाकसी। या ते गिरिसन्तमस्ते विवस्यस्तवे। शिवां गिरित्रतां कुरु माहिगुंसि पुरुषं जगतु। शिवेन वचसा त्वा गिरिसाक्षावधामसि।
యథా నః సర్వమిజ్జగదయక్ష్మకం సుమనాసతు.
అద్య వోచతి వక్తా ప్రథమో దైవ్యో భిషక్.
అయీచ్చ
సర్వాం జంబయం సర్వాచ్చయాతు ధాన్యః.
అసౌ యస్సామ్రో అరుణవుత బభ్రుస్సు మంగళః. ఇంకా 2 నిమిషాలు బాగా వచ్చిందే, బాగా బాగా అయిపోయింది. ఇంకా కట్టేసి రాదు. ఇంకొక లైన్ నేర్చుకుని ఆపేది. సాయంత్రం చదివి చెప్పాలి నాకు.
అమ్మ, తర్వాత జడేస్తావా?
I am a teacher.
You are my mom.
ఇట్లాగా నేర్పుదామనండి రుద్రం మొత్తం. మరి ఎన్ని రోజులు పడుతుందో చెప్పలేము, సంవత్సరమే పట్టచ్చు. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.